Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మార్కు సువార్త నుంచి పార్ట్ 1లో 35 క్వశ్చన్స్ చూసేసాం కదండి. ఈరోజు ఈ వీడియోలో మనం మరొక 40 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. 36th question, వ్యభిచారానికి విరుద్ధంగా ప్రసంగించినందుకు ఎవరు చెరసాలలో బంధింపబడ్డారు? ఆన్సర్ బాప్తిసమిచ్చు యోహాను. మార్కు సువార్త 6వ అధ్యాయము 17వ వచనము. 37th question, పునరుద్ధానం తరువాత యేసు మొదటిగా ఎవరికి కనబడ్డాడు? ఆన్సర్ మగ్దలేనే మరియకు కనబడ్డాడు. మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ వచనము. 38th question, బాప్తిసమిచ్చు యోహాను నీతిమంతుడు, పరిశుద్ధుడు అని ఏ రాజు చెప్పాడు? ఆన్సర్ హేరోదు రాజు చెప్పాడు. మార్కు సువార్త 6వ అధ్యాయము 20వ వచనము. 39th question, తన పుట్టినరోజున విందు చేసుకున్నది ఎవరు? ఆన్సర్ హేరోదు. మార్కు సువార్త 6వ అధ్యాయము 21వ వచనము. 40th question, నీకిష్టమైనది ఏదైనను నన్ను అడుగుము, నేను నీకిచ్చెదను అని ఎవరితో ఎవరు చెప్పారు? ఆన్సర్ తన కుమార్తెతో హేరోదు చెప్పాడు. మార్కు సువార్త 6వ అధ్యాయము 22వ వచనము. 41 క్వశ్చన్, బాప్తిసమిచ్చు యోహాను తలను పళ్ళెంలో పెట్టి ఇవ్వమని అడిగింది ఎవరు? ఆన్సర్ హేరోదియా కుమార్తె. మార్కు సువార్త 6వ అధ్యాయము 25వ వచనము. 42nd question, చెరసాలలో ఎవరి శిరచ్ఛేదనం చేయబడింది? ఆన్సర్ బాప్తిసమిచ్చు యోహాను. మార్కు సువార్త 6వ అధ్యాయము 27వ వచనము. 43rd question, యేసు చేత స్వస్థపడాలని ఎక్కడ సంత వీధుల్లో రోగులను పెట్టారు?
ఆన్సర్ గెన్నేసంతులో. మార్కు సువార్త 6వ అధ్యాయము 53, 56 వచనములు. 44th question, యేసును ముట్టిన వారంతా స్వస్థత పొందింది ఎక్కడా? ఆన్సర్ గెన్నేసంతులో. మార్కు సువార్త 6వ అధ్యాయము 56వ వచనము. 45th question, వేషధారణకు విరోధంగా ప్రవచించిన పాత నిబంధన ప్రవక్త ఎవరు? ఆన్సర్ యెషయా. మార్కు సువార్త 7వ అధ్యాయము 6వ వచనము. 46th question, యేసు అక్రమకారులలో ఒకనిగా ఎంచబడునని ఎవరు ప్రవచించారు? ఆన్సర్ యెషయా. మార్కు సువార్త 15వ అధ్యాయము 28వ వచనము. 47th question, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని ఎవరితో ఎవరు చెప్పారు? ఆన్సర్ సురోఫెనికియా గ్రీసు స్త్రీతో యేసు చెప్పాడు. మార్కు సువార్త 7వ అధ్యాయము 26, 27 వచనములు. 48th question, మార్కు సువార్తలో మాత్రమే ప్రస్తావించబడిన రెండు అద్భుతాలు ఏవి? ఆన్సర్ చెవుడు నత్తిగల వ్యక్తి స్వస్థత, బెత్సయిదా గ్రుడ్డివాని స్వస్థత. మార్కు సువార్త 7వ అధ్యాయము 31 నుంచి 37 వచనములు, 8వ అధ్యాయము 22వ వచనము. 49th question, చెవుడు గల నత్తివాన్ని యేసు ఎక్కడ స్వస్థపరిచాడు? ఆన్సర్ దెకపోలి ప్రాంతంలో. మార్కు సువార్త 7వ అధ్యాయము 31వ వచనము. 50th question, ఎవరిని యేసు జనసమూహంలో నుండి బయటకు తీసుకువెళ్ళి స్వస్థపరిచాడు? ఆన్సర్ చెవుడు గల నెత్తివాణ్ణి. మార్కు సువార్త 7వ అధ్యాయము 33వ వచనము. 51 క్వశ్చన్, చెవుడు గల నెత్తివానికి యేసు ఏమని చెప్పాడు?
ఆన్సర్ ఎప్పతా. మార్కు సువార్త 7వ అధ్యాయము 34వ వచనము. 52nd question, ఎప్తా అనే మాటకు అర్థం ఏమిటి? ఆన్సర్ తెరవబడును అని. మార్కు సువార్త 7వ అధ్యాయము 34వ వచనము. 53rd question, 4000 మంది ప్రజలను యేసు ఎక్కడ పోషించాడు? ఆన్సర్ దెకపోలీలో. మార్కు సువార్త 7వ అధ్యాయము 31వ వచనము. 54th question, ఆకాశం నుండి సూచక క్రియను చూపమని యేసును ఎవరు అడిగారు? ఆన్సర్ పరిసయ్యులు. మార్కు సువార్త 8వ అధ్యాయము 11వ వచనము. 55th question, మనుష్యులు చెట్ల వలె నడవడం గ్రుడ్డివానికి ఏ స్థలంలో కనబడింది? ఆన్సర్ బెత్సైదాలో. మార్కు సువార్త 8వ అధ్యాయము 22, 24 వచనములు. 56th question, ఎవరికీ తెలియకూడదనే ఉద్దేశంతో ఎక్కడ యేసు ప్రయాణం చేశాడు? ఆన్సర్ గలిలయలో. మార్కు సువార్త 9వ అధ్యాయము 30వ వచనము. 57th question, ఒకవేళ నీ కన్ను పాపం చేయడానికి పురుకొల్పితే కండ్లను ఏమి చేయాలని యేసు చెప్పారు? ఆన్సర్ తీసి పారవేయాలని చెప్పారు. మార్కు సువార్త 9వ అధ్యాయం 47వ వచనము. 58th question, యేసు మాటల ప్రకారం దేవుని రాజ్యం ఎవరి వలె ఉంది? ఆన్సర్ చిన్న బిడ్డల వలె ఉంది. మార్కు సువార్త 10వ అధ్యాయము 14వ వచనము. 59th question, ఎవరైనా గొప్పవాడై ఉండగోరితే వాడు ఎలా ఉండాలి? ఆన్సర్ పరిచారకునిగా ఉండాలి. మార్కు సువార్త 10వ అధ్యాయము 43వ వచనము. 60th question, తన వద్దకు యేసు పిలిచిన గ్రుడ్డివాడు ఎవరు?
ఆన్సర్ బర్తిమయి. మార్కు సువార్త 10వ అధ్యాయము 46, 49 వచనములు. 61 క్వశ్చన్, బర్తిమయి తండ్రి ఎవరు? ఆన్సర్ తీమయి. మార్కు సువార్త 10వ అధ్యాయము 46వ వచనము. 62nd question, యేసు బర్తిమయిని ఎక్కడ స్వస్థపరిచాడు? ఆన్సర్ యెరికోలో. మార్కు సువార్త 10వ అధ్యాయము 46 నుంచి 52 వచనములు. 63rd question, బెత్పగే పదానికి అర్థం ఏమిటి? ఆన్సర్ ఫలించని అంజూరపు ఇల్లు. మార్కు సువార్త 11వ అధ్యాయము 1వ వచనము. 64th question, యేసు చేసిన అద్భుతాల్లో నాశనకరమైన పని ఏమిటి? ఆన్సర్ అంజూరపు చెట్టు ఎండిపోవుట. మార్కు సువార్త 11వ అధ్యాయము 12, 14 వచనములు. 65th question, అంజూరపు చెట్టు మీద పండ్లు ఉంటాయేమోనని చూసింది ఎవరు? ఆన్సర్ యేసు. మార్కు సువార్త 11వ అధ్యాయము 13వ వచనము. 66th question, ఎండిపోయిన అంజూరపు చెట్టు గురించి ఏ శిష్యుడు తెలియజేశాడు? ఆన్సర్ పేతురు. మార్కు సువార్త 11వ అధ్యాయము 21వ వచనము. 67th question, సర్వాంగ హోమముల కంటే బలుల కంటే అధికమైనది ఏమిటి? ఆన్సర్ ప్రేమ. మార్కు సువార్త 12వ అధ్యాయము 33వ వచనము. 68th question, కానుక పెట్టెలో బీద విధవరాలు ఎంత డబ్బు వేసింది? ఆన్సర్ 2 కాసులు. మార్కు సువార్త 12వ అధ్యాయము 42వ వచనము. 69th question, మందిర కానుక పెట్టెలో తన జీవనమంతా వేసింది ఎవరు? ఆన్సర్ బీద విధవరాలు. మార్కు సువార్త 12వ అధ్యాయము 44వ వచనము. 70th question, కుష్ఠిరోగి అయిన సీమోను ఇల్లు ఎక్కడ ఉంది?
ఆన్సర్ బేతనియా. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనము. 71 క్వశ్చన్, యేసు తల మీద ఒక స్త్రీ ఎలాంటి అత్తరును పోసింది? ఆన్సర్ అచ్చ జటామాంసి అత్తరు. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనము. 72nd question, తాను అభ్యంతరపడనని ఏ శిష్యుడు యేసుతో చెప్పాడు? ఆన్సర్ పేతురు. మార్కు సువార్త 14వ అధ్యాయము 29వ వచనము. 73rd question, నీకు సమస్తమును సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని ఎవరు ప్రార్థించారు? ఆన్సర్ యేసు. మార్కు సువార్త 14వ అధ్యాయము 36వ వచనము. 74th question, నీవు యూదుల రాజువా కాదా అని యేసును ఎవరు అడిగారు? ఆన్సర్ పిలాతు అడిగాడు. మార్కు సువార్త 15వ అధ్యాయము 2వ వచనము. 75th question, కురేనీయుడైన సీమోను కుమారులు ఎవరు? ఆన్సర్ అలెక్సాంద్రు, రూపు. మార్కు సువార్త 15వ అధ్యాయము 21, 22 వచనములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.